శబరిమల 18 మెట్ల ప్రాముఖ్యత, అయ్యప్ప దీక్ష విరమణ విధానము. అయ్యప్ప ఆలయానికి 18 మెట్లు పవిత్రమైనవి. అయ్యప్ప స్వామి 18 మెట్లు అన్నవి శబరిమల యాత్రలో ఎంతో ప్రాధాన్యమైనవి. ఈ మెట్లు ఆధ్యాత్మికత, భక్తి జీవన మార్గంలోని సాధనకు ముఖ్యమైన సంకేతాలు. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శుద్ధి 18 మెట్లు భక్తుల దృష్టిలో భౌతిక ఆవశ్యకతల నుండి ఆధ్యాత్మిక ప్రకాశం వైపు ప్రయాణానికి సంకేతమని తెలిపారు. 18 మెట్ల సాధన అర్థం. పంచభూతాలు 5 మెట్లు. ప్రపంచాన్ని నడిపించే 5 మూలభూతాలు భూమి, పృథ్వీ, నీరు, జల, అగ్ని, గాలి, వాయు, ఆకాశం. 63 6 మెట్లు. మనిషి శరీరంలోని 6 శత్రువులు లేదా నిండుపాట్లు. కామం దురాశ, క్రోధం కోపం, లోభం మోహం, ఆసక్తి, మదం అహంకారం, మాత్సర్యం ద్వేషం. త్రిగుణాలు 3 మెట్లు. ప్రకృతిని ప్రభావితం చేసే 3 గుణాలు సత్యగుణం, రజోగుణం, తమోగుణం. వేదాలు 4 మెట్లు. మన హిందూ ధర్మశాస్త్రాల మూలమైన 4 వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. భక్తులు ఆ 18 మెట్లు ఎక్కడం ద్వారా తమ పాపాలను తొలగించుకొని స్వామి సన్నిధిలోకి వెళ్తారు. జీవితంలోని లోభిదాల నుంచి బయటపడి భక్తి మరియు నిస్వార్థతతో జీవనం సాగించడమే లక్ష్యం. ఈ మెట్లను ఎక్కేటప్పుడు భక్తులు స్వామియే శరణం అయ్యప్ప అని జపిస్తారు అని తెలిపారు. భక్తులు ఆ మెట్లను ఎక్కడానికి ఇరుముడి, పవిత్ర నైవేద్యంతో కూడిన మూట తీసుకెళ్తారు. ఇరుముడి లేకుండా 18 మెట్లు ఎక్కే అవకాశం లేదు. ఇది భక్తికి, సంకల్పానికి ప్రతీక. 18 మెట్ల ఆచారం శరీరం, మనసు పవిత్రంగా ఉంచుకొని ఆ మెట్లను ఎక్కాలి. ప్రతి ఒక్క మెట్టుపై అయ్యప్ప నామం జపించాలి. ఇది భక్తుల జీవన మార్గానికి మార్గదర్శకం. 18 మెట్లు భక్తుల జీవన మార్గంలో అధర్మాన్ని వదిలి ధర్మానికి, భక్తికి మరియు ఆధ్యాత్మికతకు పయనించే మార్గాన్ని సూచిస్తాయి. ఈ మెట్లు పంచభూతాలు, 63 త్రిగుణాలు మరియు వేదాల్ని ప్రతిబింబిస్తూ మనిషి యొక్క పూర్తి ఆధ్యాత్మిక ప్రయాణానికి సంకేతంగా ఉన్నాయి అని తెలిపారు. ఈ మెట్లు నిష్ఠతో ఎక్కాలి. దీక్ష విరమణ విధానము. అయ్యప్ప దర్శనానికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత గురుస్వామి ఆధ్వర్యంలో దీక్ష విరమించాలి. పూజ సమర్పణ.
స్వామివారికి పూజ చేసి ఆ తర్వాత ధరించిన మాలలను తొలగిస్తారు. పునరాగమనం. భక్తులు సాధారణ జీవితానికి తిరిగి వస్తారు, కానీ తాత్కాలికంగా పాటించిన నియమాలను కొన్ని రోజులు పాటిస్తారు అని తెలిపారు. అయ్యప్ప స్వామి భక్తి సాంప్రదాయాలు ఆధ్యాత్మికత, భక్తి, మానసిక నిష్ఠకు మార్గదర్శకం. నిష్ఠతో పాటించిన దీక్ష భక్తులకు శారీరక, మానసిక పరిశుద్ధతను అందిస్తుంది అని తెలిపారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. స్వామియే శరణమయ్యప్ప.